Kusumahara Kusumahara సజీవమూర్తి శ్రీ హరనాథ ప్రభు. ఒక ప్రభుభక్తుడు గుండె జబ్బుతో బాధపడుచుండెను. ప్రభుని ఫోటో ముందు కూర్చుని పూజ చేసుకొనుచుండెను. ప్రభుని ఫోటోలో హృదయము దగ్గర భాగమంతయు కారు నలుపైపోయెను. దానిని చూచి అతడు స్పృహ కోల్పోయెను. ఆ స్థితిలోనే అతడు ప్రభువుని చూస్తూ ప్రభుని ముఖమునందు కొంతసేపు బాధపడుచుండెడి దృశ్యమును, తరువాత కొంతసేపటికి ఫోటోలోని నల్ల మచ్చ అదృశ్యమై నవ్వుచున్న దృశ్యమును గమనించెను. తరువాత ఆ భక్తునకు స్పృహ వచ్చి కరుణామయుడైన హరనాథ ప్రభువు తన రోగబాధను ఆయన తీసుకొని కొంతసేపు ఆ బాధ అనుభవించి తన రోగమును శాశ్వతముగా కుదిర్చి ఆరోగ్యము చేకూర్చినని తెలుసుకొని ప్రభుని అవ్యాజ ప్రేమకు కృతజ్ఞుడై ఉండెను. ఆ మాదిరి నేటికి కూడా హరనాథ ప్రభువు తన భక్తుల పాపభారములను, కష్టములను, వ్యాధులను తాను అనుభవించి వారిని రక్షించుచుండుట మనము చూచుచున్నాము కదా. జై Kusumahara.